అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే బాబాగారి సచ్చరిత్ర పుస్తకంలో నుంచి కాదు, జనరల్గా ఒక టాపిక్తో చేయబోతున్నాను. అదేంటంటే సమాజ సేవ చేయలేని వారు చేసేవారికి సహకరించవచ్చు. చేయలేని వాడు చేసే వాళ్ళకి సహకరించడం ఏంటంటే, అవునండి, కొందరుంటారు. ఈ రోజుల్లో అందరూను పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ మాకేం పెట్టారు, ఆస్తిపాస్తులు ఏమిచ్చారు, లేకపోతే నాన్న ఉంటే ఆయన బాధ్యత ఆయన చేస్తున్నాడు అంతే, ఆయన ఇచ్చిందే ఉంది ఆయన పెట్టిందే ఉంది అంటుంటారు. కానీ వీళ్ళందరినీ మోసేది భూమి. ఈ భూమి మీద మనం మాత్రమే కాదు, మనలాంటి జీవరాశులు ఎన్నో ఉన్నాయి, మనలాంటి మనుషులు ఎందరో ఉన్నారు, రకరకాలైన మనుషులు ఉన్నారు. ఆ రకరకాలైన మనుషులతో కూడిన ఒక ప్రదేశాన్ని మనం సమాజం అంటున్నాం కదా. అయితే ఆ సమాజంలో మనం ఒకళ్ళని నొప్పించకుండా మనకి కావలసిన దాన్ని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం, జీవనాన్ని నడిపిస్తున్నాం. అదేవిధంగా ఈ సమాజ సేవ అంటే ఈ రోజుల్లో అది చాలా కష్టమైన పని అండి, చాలా కష్టతరమైన పని. ఎందుకంటే ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉండిపోయి కనీసం అసలు మనం ఏ టైంలో ఇంటికి వస్తున్నాము, ఏ టైంలో బయటికి వెళుతున్నాము అనేది కూడా తెలియనంత బిజీగా అయిపోయారు. అలా ఉంటూ ఉన్న వాళ్ళలో సమాజ సేవ చేసేవాళ్ళు కూడా లేకపోలేదు, వాళ్ళ లైఫ్ మొత్తాన్ని దానికోసమే కేటాయించిన వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే వాళ్ళ లైఫ్ అంతా వీటి కోసమే వెచ్చించిన వాళ్ళు ఉండగా, కొందరికి పాపం ఇష్టం ఉంటుంది ఎదుటి వాళ్ళకి ఏదో చెయ్యాలనో, లేదంటే వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ తరహాలో ఏదో ఎంతో అంతో సాయపడాలని అనుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఏదైనా చిన్నపిల్లలకి వాళ్ళ ఆశ్రమాలకు కావచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళు ఉండే హాస్టల్స్కి కావచ్చు, ఏదైనా చేద్దాము అని అనుకుంటారు. పాపం వాళ్ళకి వాళ్ళ వాళ్ళకుండే ఆదాయం తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొందరు వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర కొంత ఫండ్స్ ఇప్పిస్తూ ఉంటారు. ఇలా నాకు తెలిసిన హాస్టల్ ఉందండి, దానికి కొంచెం ఫండ్ కొంచెం విరాళంగా ఇవ్వండి, లేదంటే ఫండ్స్ ఏమైనా వాళ్ళకి రిలీజ్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్తుంటారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకి తెలిసిన ఏదైనా ఆర్టిస్ట్స్ అలా ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా ఏదైనా కన్సర్ట్ చేయించి దాని తాలూకు వచ్చే అమౌంట్ని వాళ్ళకి ఇప్పిస్తూ ఉంటారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా చేయగలుగుతారు. అందరూ మనీతోనే చేయలేకపోవచ్చు. కొందరు మాట సాయం చేస్తారు, కొందరు డబ్బు సాయం చేస్తారు, మరి.